మన జీవితంలో ఏదైనా కొత్త బాధ్యత వచ్చినప్పుడు లేదా ఒక విజయం దక్కినప్పుడు మనం మొదట ఏం చేస్తాం? మన హోదాను పెంచుకోవడానికో లేదా మన భవిష్యత్తును భద్రపరచుకోవడానికో ప్రణాళికలు వేస్తాం. కానీ హిజ్కియా యూదాకు రాజు కాగానే తన సైన్యాన్ని పెంచుకోలేదు, తన కోటను బలోపేతం చేసుకోలేదు. అతను చేసిన అత్యంత ముఖ్యమైన పని ఏమిటో తెలుసా? దేవుని మందిరపు తలుపులు తెరవడం. అతని తండ్రి అహాజు కాలంలో దేవుని మందిరం నిర్లక్ష్యం చేయబడింది, తలుపులు మూసివేయబడ్డాయి. కానీ హిజ్కియా రాజు అయిన మొదటి సంవత్సరం, అనగా తను రాజైన మొదటి సంవత్సరం మొదటి నెలలోనే యెహోవా మందిరాన్ని శుద్ధి చేయించి ఆరాధనను పునరుద్ధరించినట్టు దినవృత్తాంతం రెండో గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో మనం చూడగలుగుతాం. హిజ్కియాకు తన రాజ్యం కంటే దేవుని మహిమ ముఖ్యమనిపించింది. మన దైనందిన జీవితంలో ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం ఇలా ఎన్నో పనులు ఉండవచ్చు. కానీ మన రోజును దేవుని ప్రార్థనతో, ఆయన వాక్యంతో ప్రారంభిస్తున్నామా? దేవునికి మన సమయంలో ప్రథమ స్థానం ఇస్తున్నామా?